గాంధేయ మార్గం అందరికీ ఆదర్శం, అనుసరణీయమని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, నగర మేయర్ దండు నీతి కిరణ్ అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని బుధవారం nizamabad నగరంలోని గాంధీ చౌక్లో గల మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా మాజీ ప్రధాని lalbahadur shastri జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఇరువురు జాతి నేతలు దేశానికి అందించిన సేవల గురించి కొనియాడారు. జాతిపిత చూపిన బాటలో పయనిస్తూ దేశాభివృద్ధి, జాతి అభివృద్ధికి, సమాజ హితానికి పాటుపడాలని సూచించారు. కాగా సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ట్రైనీ కలెక్టర్ సంకేత్ కుమార్ జ్యోతి ప్రజ్వలన చేసి గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదనపు కలెక్టర్ అంకిత్, నగరపాలక commissioner Makarand, D R D O Saigoud, collectorate A O Prashanth, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. వరద బాధితుల సహాయార్థం విద్యార్థుల విరాళం పదహారు వేల నూట పదహారు విలువ గల చెక్కును మహాత్ముని జయంతి సందర్భంగా రాజీవ్ గాంధీ హనుమంతుకు జాన్కంపేటలోని ఇమేజ్ స్కూల్ విద్యార్థులు ఆర్థిక సాయం అందజేశారు.
నగరవాసులందరికీ కూడా
అయిపోయింది.
మన కలెక్టర్ గారి తరపున, అలానే అదనపు కలెక్టర్ గారి తరపున అందరికీ కూడా gandhi జయంతి మరియు lalbahadur shastri గారి జయంతి శుభాకాంక్షలు. వారి ఆశయాలు కానీ వారి క్వాలిటీస్ కానీ మనందరం కూడా ఎప్పటికప్పుడు స్మరించుకొని ముందుకు వెళ్ళాలని, nizamabad నగరంలో కూడా అవి ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ బెటర్గా చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంగ్లేయుల పరిపాలనలో మన భారతీయులు ఎదుర్కొన్న బాధలను చూసి ఆయన చలించిపోయి అహింసా మార్గంలో మన అనేక ఉద్యమాలు జరిపి, లైక్ ఉప్పు సత్యాగ్రహము, సాయ నిరాకరణ ఉద్యమము, అలాంటి ఉద్యమాలు నడిపి స్వతంత్రం ఉద్యమము ముందుండి నడిపించి అనేక సార్లు జైలు జైలు జీవితం అనుభవించి అనేక బాధలు పడి కూడా ఆదర్శవంతంగా అహింసా మార్గంలో ఉద్యమం నడిపించి మనకు స్వాతంత్రం కల్పించిండు. సమయంలో కూడా మనం ఆయన జీవిత పాఠాలు నేర్చుకుని మనం అందరం కూడా అదేవిధంగా.